మనందరం ఎంతో ఆనందంగా జరుపుకునే దీపావళి పండుగ ముగియగానే వాతావరణంలో ఒక చిన్న చల్లదనం, గాలిలో ఒక రకమైన ప్రశాంతత మొదలవుతుంది. ఆ ప్రశాంతతకు కారణం దీపావళి అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు నుండే అత్యంత పవిత్రమైన దైవశక్తి నిండిన కార్తీక మాసం ప్రారంభం కావడమే. 2025 సంవత్సరంలో ఈ ప్రత్యేకమైన నెల అక్టోబర్ 22వ తేదీన మొదలవుతుంది. ఈ నెలను హిందూ క్యాలెండర్లో చాలా ప్రత్యేక నెలగా భావిస్తారు. ఎందుకంటే ఇది కేవలం ఒక్క దేవుడికి మాత్రమే కాదు, హిందువులు పూజించే ఇద్దరు ముఖ్యమైన దేవుళ్లకు అంటే శివుడికి మరియు విష్ణుమూర్తికి కూడా ఎంతో ఇష్టమైన నెల. అందుకే ఈ నెలను హరిహర మాసం అని కూడా ప్రేమగా పిలుచుకుంటారు. హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు. ఈ నెల రోజుల పాటు మన ఇళ్లల్లో, గుడులలో, వీధులలో ఎక్కడ చూసినా ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. సాయంత్రం అయితే చాలు ప్రతి ఇంటి ముందు తులసికోట దగ్గర దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఈ నెలలో మనం చేసే ఏ చిన్న మంచి పని అయినా, ఏ చిన్న పూజ అయినా దాని ఫలితం 100 రెట్లు ఎక్కువగా ఉంటుందని మన పెద్దలు, పండితులు చెప్తారు. అందుకే చాలామంది ఈ నెలలో కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తారు. ఈ నియమాలు మనల్ని కేవలం దేవుడికి దగ్గర చేయడమే కాదు, మన ఆరోగ్యాన్ని, మనసుని కూడా చాలా పాజిటివ్గా మారుస్తాయి. ఇంతకీ ఆ నియమాలు ఏమిటి, వాటి వెనుక ఉన్న అసలు అర్థం ఏమిటి, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కార్తీక మాసం యొక్క గొప్పతనం ఏమిటంటే ఇది శివుడికి విష్ణుమూర్తికి సమానమైన ప్రాధాన్యతను ఇస్తుంది. ఈ నెలలో మొదటి 15 రోజులు శుక్లపక్షం ఎక్కువగా శివయ్య ఆరాధనతో గడిచిపోతాయి. ఇక రెండో 15 రోజులు కృష్ణపక్షం విష్ణుమూర్తికి చేసే పూజలతో నిండిపోతాయి. ఇలా ఇద్దరు దేవుళ్లను ఒకే నెలలో సమానంగా పూజించడం వెనుక పెద్ద కథే ఉంది. శివయ్య లీలలు. కార్తీక పౌర్ణమి రోజున శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి చంపి లోకాలను కాపాడుతాడని పురాణాలు చెప్తున్నాయి. ఆ రాక్షసుడిని చంపిన ఆనందంలో దేవతలందరూ దీపాలు వెలిగించి పండుగ చేసుకున్నారు. అందుకే కార్తీక పౌర్ణమి రోజున మనం దీపాలు వెలిగించి ఆ శివయ్యను తలుచుకుంటాం. అలాగే సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టమైన రోజు. అలాంటిది కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు ఇంకా ఎక్కువ శక్తివంతంగా ఉంటుంది. అందుకే కార్తీక సోమవారం నాడు చాలామంది భక్తులు రోజంతా ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేయిస్తారు. శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలతో పూజ చేస్తే మనసులోని కోరికలు నెరవేరుతాయని గట్టిగా నమ్ముతారు. విష్ణుమూర్తి కరుణ. శివుడు రాక్షసులను సంహరించి లోకాలను కాపాడితే, విష్ణుమూర్తి ఈ నెల యోగనిద్రలో నుండి మేల్కొని మనందరినీ కరుణించడానికి సిద్ధంగా ఉంటాడు. ఆషాఢమాసంలో యోగనిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు సరిగ్గా కార్తీక మాస శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాడు. ఆ తర్వాత వచ్చే ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ రోజున తులసి మొక్కను విష్ణుమూర్తికి స్వరూపమైన ఉసిరి కొమ్మకు కళ్యాణం చేస్తారు. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. వాళ్ళిద్దరి పెళ్లి చేయడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలు నిలిచి ఉంటాయని నమ్మకం. ఈ రోజున ఇళ్లలో, గుడులలో తులసికోట దగ్గర దీపాలు పెట్టి ఎంతో ఘనంగా పూజలు చేస్తారు.
ఈ విధంగా ఈ నెలలో ఒక భాగం శివయ్యకు, మరో భాగం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఇది మనకు శివాయ విష్ణు రూపాయ విష్ణువే శివరూపనే అనే మాటను గుర్తు చేస్తుంది. అంటే శివుడు విష్ణువు వేరువేరు కాదు, ఇద్దరూ ఒకటే అనే గొప్ప సత్యాన్ని ఈ మాసం మనకు నేర్పుతుంది. కార్తీక మాసంలో తప్పక చేయాల్సిన 4 ముఖ్యమైన పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెలలో మన జీవితాన్ని బాగు చేసుకోవడానికి, పుణ్యాన్ని సంపాదించుకోవడానికి మన శాస్త్రాలు 4 సులభమైన మార్గాలు చెప్పాయి. అవి నదీ స్నానం, దీపారాధన, ఉపవాసం, దానం. ఈ 4 పనులను ఎవరైతే భక్తితో శ్రద్ధగా చేస్తారో వారి జీవితంలోని కష్టాలు తొలగిపోయి అన్నీ మంచి జరుగుతాయని ప్రగాఢ విశ్వాసం. ఇప్పుడు వీటి గురించి వివరంగా చూద్దాం. కార్తీక స్నానం శరీరాన్ని మనసును కడిగేసే అద్భుతం. కార్తీక మాసంలో అందరికంటే ముఖ్యమైన నియమం ఉదయాన్నే సూర్యుడు ఇంకా ఉదయించక ముందే, అంటే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయడం. ఈ సమయంలో వాతావరణం చాలా స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో మనం పీల్చే గాలి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే చల్లటి నీటితో స్నానం చేయడం వల్ల మన శరీరంలో రక్త ప్రసరణ బాగా జరిగి రోజంతా చురుకుగా, ఉత్సాహంగా ఉంటాం. ఇది సైన్స్ చెప్పే నిజం. ఇక ఆధ్యాత్మికంగా చూస్తే ఈ సమయంలో దేవతలు, మహర్షులు నీటిలో ఉంటారని, ఆ నీటిలో స్నానం చేయడం వల్ల వారి ఆశీస్సులు మనకు దొరుకుతాయని నమ్మకం. ఈ స్నానం కేవలం మన శరీరంపై ఉన్న మురికిని మాత్రమే కాదు, మన మనసులో ఉన్న చెడు ఆలోచనలను, మనం తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా కడిగేస్తుందని అంటారు. చాలామందికి దగ్గరలో నదులు ఉండకపోవచ్చు. అలాంటి వారు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే బకెట్ నీటిలో గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మేన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని చదువుకుంటే ఆ నీరు కూడా గంగానది నీటితో సమానంగా పవిత్రమవుతుంది. మనసులో పుణ్య నదులను తలుచుకొని భక్తితో స్నానం చేస్తే నదిలో స్నానం చేసినంత పుణ్యం వస్తుంది. మనసులో భక్తి ఉండటమే ముఖ్యం. దీపారాధన మన జీవితంలో వెలుగు నింపే దీపం. కార్తీక మాసం అనగానే మనకు గుర్తొచ్చేది దీపాలు. ఈ నెలలో దీపాలు పెట్టడం అనేది ఒక చిన్న పనిలా కనిపించినా దాని వెనుక చాలా పెద్ద అర్థం ఉంది. చీకటి అనేది మన జీవితంలోని సమస్యలకు, అజ్ఞానానికి, పేదరికానికి గుర్తు. వెలుగు అనేది జ్ఞానానికి, ఆనందానికి, ధైర్యానికి, సంపదకు గుర్తు. మనం ఒక చిన్న దీపం వెలిగించినప్పుడు ఆ దీపం ఆ గదిలో ఉన్న చీకటిని మొత్తం తరిమేస్తుంది. అలాగే మన ఇంట్లో, మన మనసులో దీపం వెలిగించడం వల్ల మన జీవితంలోని కష్టాలు అనే చీకటి తొలగిపోయి జ్ఞానం, ఆనందం అనే వెలుగు వస్తుంది. దీపంలో సాక్షాత్తు లక్ష్మీదేవి ఉంటుందని, ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయని నమ్మకం. తులసి మొక్క లక్ష్మీదేవి స్వరూపం. ప్రతిరోజు సాయంత్రం తులసి కోట దగ్గర దీపం పెడితే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. శివాలయంలో లేదా విష్ణు ఆలయంలో దీపం వెలిగించడం వల్ల మనం చేసిన పాపాలు తొలగిపోతాయి. గుడిలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టడం చాలా మంచిది. ఈ చెట్లను దైవ స్వరూపాలుగా భావిస్తారు. ఈ చెట్ల కింద దీపం వెలిగిస్తే దేవతల ఆశీస్సులు దొరుకుతాయి. ఒక పొడవైన కర్రకు దీపాన్ని కట్టి ఇంటిపైన ఎత్తులో వెలిగిస్తారు. ఇది మనల్ని విడిచి వెళ్ళిపోయిన మన పెద్దలకు, అంటే పితృదేవతలకు దారి చూపించడానికి అని నమ్ముతారు. అరటి డొప్పలలో లేదా ఆకులలో దీపాలు వెలిగించి వాటిని నదిలో వదులుతారు. అలా నదిలో తేలుతూ వెళ్ళే దీపాలను చూడటం మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది.
ఉపవాసం మనసును దేవుడిపై కేంద్రీకరించే మార్గం. ఉపవాసం అనే మాటకు అసలు అర్థం దగ్గరగా ఉండడం. అంటే ఆహారం వంటి లోక సంబంధమైన విషయాలకు దూరంగా ఉండి దేవుడికి దగ్గరగా ఉండడమే ఉపవాసం. ఉపవాసం అంటే రోజంతా పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉండటం కాదు. మన ఆరోగ్య పరిస్థితిని బట్టి ఉపవాసం చేయాలి. కొందరు రోజంతా ఏమీ తినకుండా ఉంటారు. మరికొందరు పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటారు. ఇంకొందరు రాత్రిపూట ఒక్కసారి భోజనం చేస్తారు. ఎలా చేసినా దాని ముఖ్య ఉద్దేశం మన కోరికలను అదుపు చేసుకోవడం. మన నాలుకకు రుచిని అందించాలనే కోరికను మనం అదుపు చేసుకోగలిగితే జీవితంలోని ఇతర చెడు కోరికలను కూడా సులభంగా అదుపు చేసుకోగలుగుతాం. ఉపవాసం ఉన్న రోజున మన ఆహారం గురించి ఆలోచించుకోకుండా ఎక్కువ సమయం దేవుడి ప్రార్థనలో, దేవుడి కథలు చదువుకోవడంలో గడుపుతాం. దీనివల్ల మన మనసు ప్రశాంతంగా తేలిక అవుతుంది. మన శరీరంలో ఉన్న చెడు పదార్థాలు బయటకు వెళ్ళిపోయి శరీరం కూడా శుభ్రపడుతుంది. కార్తీక సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో చేసే ఉపవాసానికి చాలా మంచి ఫలితం ఉంటుంది. దానం మనకు పుణ్యాన్ని, ఇతరులకు ఆనందాన్ని ఇచ్చే పని. మనకు ఉన్న దానిలో కొంత ఇతరులకు ఇవ్వాలి అని మన ధర్మం చెప్తుంది. మనం ఇచ్చే చిన్న సహాయమైనా అది అవసరంలో ఉన్నవారికి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో చేసే దానం వల్ల మనకు వచ్చే పుణ్యం కోటి రెట్లు ఎక్కువగా ఉంటుందని చెప్తారు. అన్నదానం. ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టడం కంటే గొప్ప దానం మరొకటి లేదు. ఈ నెలలో కనీసం ఒకరికైనా భోజనం పెట్టడం చాలా మంచిది. వస్త్రదానం. చలికాలం మొదలయ్యే సమయం కాబట్టి పేదవారికి బట్టలు లేదా దుప్పట్లు దానం చేయడం వల్ల వారికి వెచ్చదనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఉసిరి దానం. ఈ నెలలో ఉసిరికాయలో విష్ణుమూర్తి ఉంటాడని నమ్మకం. అందుకే ఉసిరికాయలను దానం చేయడం, ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం అంటే వనభోజనాలు చేస్తారు. ఇది ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. దీపదానం. దీపాలు, నూనె, వత్తులు కొనలేని పేదవారికి లేదా గుడికి వీటిని దానం చేయడం వల్ల మన జీవితంలోని చీకట్లు తొలగిపోయి వెలుగు నిండుతుంది. మనం చేసే దానం గొప్పగా ఉండాల్సిన అవసరం లేదు. మన స్తోమతకు తగ్గట్టుగా మనకు వీలైనంతలో మనస్ఫూర్తిగా చేస్తే చాలు. నేను దానం చేస్తున్నాను అనే గర్వం లేకుండా సేవ చేస్తున్నాననే భావంతో చేయాలి. కార్తీక మాసం అనేది కేవలం పూజలు, ఉపవాసాలు చేసే నెల మాత్రమే కాదు. ఇది మనల్ని మనం మార్చుకోవడానికి, మనలోని చెడు తీసివేసి మంచిని నింపుకోవడానికి దేవుడు ఇచ్చిన ఒక గొప్ప అవకాశం. ఈ నెలలో మనం పాటించే నియమాల వల్ల మనలో క్రమశిక్షణ, దైవభక్తి, ఇతరులకు సహాయం చేయాలనే మంచి గుణం పెరుగుతాయి. మన ఇల్లు, మన వీధి ఎలాగైతే దీపాలతో కాంతివంతంగా మారుతుందో అలాగే మన జీవితం కూడా ఆనందంతో, ఆరోగ్యంతో, జ్ఞానంతో నిండిపోవాలని కోరుకుంటూ ఈ కార్తీక మాసాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది.